హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మార్నింగ్ అవుతుంది. వసుధార మహేంద్ర కనిపించకపోవడంతో ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. కానీ ఎక్కడా మహేంద్ర కనిపించరు. అదే టైంకి శైలేంద్ర వసుధారకి కాల్ చేసి, వసుధార నీకు ఒక విషయం చెప్పాలి, నువ్వు ఈ ప్లేస్కి రా అని చెప్పి లొకేషన్ని సెండ్ చేస్తారు. వసుధార ఏమైందా అని చెప్పి ఆ లొకేషన్కి వెళ్ళి చూసేసరికి అక్కడ రిషి కర్మకాండలు జరిపిస్తూ ఉంటారు. వసుధార ఒక్కసారిగా షాక్ అయ్యి వెళ్ళి ఇంకా ఫోటోని తీసేద్దాం అనుకుంటుంది. కానీ మహేంద్ర వసుధారపై గట్టిగా అరుస్తారు. వసుధార, నువ్వు నమ్మినా నమ్మకపోయినా రిషి చనిపోయాడు, నేనే వెళ్ళి కన్ఫర్మ్ చేసుకుని వచ్చాను, నువ్వు భ్రమలో బతకద్దమ్మా, బయటికి రా, రిషి చనిపోయాడని ఒప్పుకో అని చెప్పి మహేంద్ర వసుధారతో గట్టిగా మాట్లాడతారు. పాపం వసుధార ఎలాంటి సమాధానం చెప్పుకోలేకపోతూ ఉంటుంది. అదంతా చూసిన దేవయాని శైలేంద్ర మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ అదే టైంకి అక్కడికి మను వచ్చి, నేను చెప్తాను రిషి బ్రతికే ఉన్నారని నేను నమ్ముతున్నాను అని చెప్పి గట్టిగా చెప్తారు. నమ్ముతున్నావా? నమ్మితే సరిపోదు, సాక్ష్యాలు చూపించాలి. రిషి ఎక్కడున్నాడో చూపించు చూపించు అని అడుగుతాడు శైలేంద్ర కావాలని. ఇంకా మను కొన్ని రిపోర్ట్స్ని శైలేంద్ర, వసుధార, మహేంద్ర వీళ్ళందరికీ చూపిస్తారు. డిఎన్ఏ రిపోర్ట్ అనేది ఆ రోజు వచ్చిన డిఎన్ఏ రిపోర్ట్ ఫేక్ అని, అసలు రిషి సార్ డిఎన్ఏ, ఆ మహేంద్ర సార్ డిఎన్ఏ, ఆ డెడ్ బాడీ డిఎన్ఏ మ్యాచ్ అవ్వలేదని, ఎవరో కావాలని ఫేక్ డాక్యుమెంట్స్ని క్రియేట్ చేశారని అందరితో చెప్తారు మను. అప్పుడు వసుధారకి మనుపై నమ్మకం ఏర్పడుతుంది. ఇంకా మను, నిరూపిస్తా, పదే 10 రోజుల్లో రిషి సార్ ఎక్కడున్నా రిషి సార్ జాడ తెలుసుకొని తీసుకువచ్చి మీ అందరికీ రిషి సార్ బ్రతికే ఉన్నారని నేను నిరూపిస్తాను అని చెప్పి ఇంకా వెళ్ళిపోబోతూ ఉంటారు మను. వసుధార మనుని ఆపి, మను గారు, ఇన్నాళ్ళు నేను మిమ్మల్ని నమ్మలేదు, మీరు మంచివారో కాదోనని ఎన్నో అనుమానాలు పడ్డాను. కానీ ఈ సంఘటనతో నాకు అర్థమైంది మీరు మంచివారని. రిషి సార్ని వెతకడానికి మీరు నాకు సహాయం చేస్తారా అని అడుగుతుంది వసుధార. మేడం, తప్పకుండా సహాయం చేస్తాను. రిషి సార్ రావడం ఈ డిబిఎస్టీ కాలేజ్కి అవసరం అనుకుంటే ఎలా అయినా రిషి సార్ని వెతికి పట్టుకొని తీసుకువస్తాను అని చెప్పి ఇంకా వసుధారకి మాటిచ్చి మను అక్కడి నుండి వెళ్ళిపోతారు. వసుధార మహేంద్ర దగ్గరికి వస్తుంది. విన్నారు కదా మావయ్య, చూశారు కదా, నా నమ్మకమే నిజమైంది, ఇప్పుడేమంటారు మావయ్య అని అడుగుతుంది వసుధార. అమ్మ వసుధార, నన్ను క్షమించమ్మా, డిఎన్ఏ రిపోర్ట్స్ కూడా మ్యాచ్ అయ్యాయనే నేను అలా అనుకున్నాను. కానీ రిషి బ్రతికే ఉన్నాడు అని తెలిస్తే నాకు ఎంతో సంతోషంగా ఉంది, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఇంకా నేను ఎలాంటి బాధ పెట్టుకోను, ఖచ్చితంగా నా కొడుకు రిషి తిరిగి వస్తాడు, తిరిగి వస్తాడమ్మా అని ఇంక అక్కడి నుండి మహేంద్ర, వసుధార, అనుపమ వెళ్ళిపోతారు. ఫణీంద్ర కూడా రిషి బ్రతికే ఉన్నాడని తెలిసాక నాకు సంతోషంగా ఉందని హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ దేవయాని శైలేంద్ర మాత్రం చాలా జెలస్గా, షాక్డ్గా ఉండిపోతారు.
దేవయాని శైలేంద్రతో, ఏంటి నాన్న ఏ పని చేసినా ఇలా అడ్డం తిరుగుతుందేంటి? అయినా అసలు ఈ మనుగాడెవడు? ఎందుకు వీడికి కాలేజ్ విషయాలన్నా మన ఇంటి విషయాలన్నా ముఖ్యంగా వసుధార విషయాలన్నా అంత ఉత్సాహం చూపిస్తున్నాడు అని అడుగుతుంది దేవయాని. ఏమమ్మం అసలు వాడి గురించి నాకు అర్థం కావట్లేదు. ప్రతిసారి కాలేజ్కి ప్రాబ్లం వస్తే రావడం సాల్వ్ చేయడం అనుకున్నాను. ఇప్పుడు వసుధారాకి ప్రాబ్లం తెచ్చినా వాడు సాల్వ్ చేస్తున్నాడు. వీడి గురించి పక్కన పెట్టినా ఇంకొక 10 రోజుల్లో రిషి తిరిగి వస్తాడంటే నా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి మామ్. ఒకవేళ మనం అనుకున్నట్లు రిషి నిజంగా తిరిగి వస్తే, రిషికి నిజం తెలిస్తే నన్ను బ్రతకనిస్తాడమో అని భయపడుతూ ఉంటాడు శైలేంద్ర. నాన్న శైలేంద్ర, నువ్వు భయపడద్దు నాన్న. మనకి అన్నిటికంటే పెద్ద శత్రువేదో తెలుసా? భయం. భయమే పెద్ద శత్రువు. నువ్వు భయపడద్దు. అయినా అసలు ఈ మను ఎందుకని వీళ్ళ విషయాల్లో ఇంతలా ఆరా తీస్తున్నాడు? ఎందుకు వీళ్ళకి ఇంతగా సపోర్ట్ చేస్తున్నాడు? ఎవరో ముక్కు మొహం తెలియని వ్యక్తులకైతే ఇంత దూరం ఎంత మంచివారైనా సపోర్ట్ చేయరు. అతని వెనకాల ఏదో గతం ఉంది. ముందు ఆ మనుగాడి గతమేంటో తెలుసుకుంటే వాడి ద్వారా మనం ఏదైనా విషయాలని అందరి ముందు బయట పెట్టచ్చు, వాడు అన్ని చెప్పేవి అబద్ధాలను నమ్మించవచ్చు, లేకపోతే వాడి గతాన్ని అడ్డం పెట్టుకొని వాడిని బెదిరించవచ్చు. నాన్న, రిషి ఎప్పుడొస్తాడో తెలీదు, కానీ అంతకంటే ముందు నువ్వు మను గతాన్ని గురించి తెలుసుకో అని చెప్పి దేవయాని సలహా ఇస్తుంది శైలేంద్రకి. సరే మోమ్, నువ్వు చెప్పినట్టే వాడి గతం గురించి నేను తెలుసుకుంటాను అని ఇంకా శైలేంద్ర అక్కడి నుండి బయలుదేరుతాడు. ఇదంతా చూస్తున్న ధరణి మాత్రం అతను ఎవరో తెలియదు కానీ దేవుడిలా వచ్చి రిషి కర్మకాండలు జరగకుండా ఆపేశాడు. వసుధారాన్ని కూడా తనని కాపాడారు. ఖచ్చితంగా ఇతను ఎవరై ఉంటారు? ఇతన్ని చూస్తుంటే తెలిసిన మనిషిలా ఉన్నాడు కానీ కాదు అని చెప్పి ఇంకా ధరణి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకా వసుధార మహేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఖచ్చితంగా మనుని చూస్తుంటే రిషిని తిరిగి తీసుకువస్తాడమ్మా, తీసుకువస్తాడు. మనుని ఇన్నాళ్ళు నువ్వు అపార్థం చేసుకున్నావు, ఇప్పుడైనా అతన్ని అర్థం చేసుకున్నావా అని అడుగుతారు మహేంద్ర. అవును మావయ్య, నేను అతన్ని అర్థం చేసుకున్నాను అని వసుధార చెప్తుంది. ఇంకా అనుపమ వాళ్ళిద్దరికీ తెలియకుండా సీక్రెట్గా వెళ్ళి ఇంకా మనుకి కాల్ చేస్తుందనమాట. మను అప్పుడే ఇంకా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మను అనుపమ కాల్ చూసి ఒక్కసారిగా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. ఇంకా కాల్ లిఫ్ట్ చేస్తారు మను. హలో అని అంటాడు. నిజంగా నువ్వు చెప్పినట్లు రిషి బ్రతికే ఉన్నాడా అని అడుగుతుంది అనుపమ. తెలీదు, తెలుసుకోవాలి అని అంటాడు మను. అది కాదు, అసలు ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ ఫేక్ అని నీకు ఎలా తెలిసాయి? నువ్వు ఎలా వాటిని కనిపెట్టావు అని అడుగుతుంది అనుపమ. చూడండి, అవి తెలుసుకోవడానికి చాలా దారులుంటాయి. అందులో ఒకటి ప్రయత్నించాను. ఇప్పటికైతే ప్రాబ్లం సాల్వ్ అయింది కదా. రిషిని తిరిగి తీసుకువచ్చే బాధ్యత నాదని అందరి ముందు నేను చెప్పాను కదా. ఇంకా మీరు ఈ విషయం గురించి ఎక్కువ ఆలోచించి నాకు ఫోన్ చేయొద్దు అని కాల్ కట్ చేస్తాడు మను.
ఇంకా మను అయితే అనుపమ గురించి బాధపడుతూ ఉంటాడు. అనుపమ కూడా మను గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అప్పుడే వసుధార, మను అండ్ ముకుల్ ముగ్గురు ఇంకా మీట్ అవుతారనమాట. మను అయితే ముకుల్ని చూస్తూ ఉంటారు. ఇంకా వసుధార అంటుంది, ముకుల్ సార్ తనే మను గారు, మా కాలేజ్లో కొత్తగా డిబిఎస్టీ కాలేజ్కి డైరెక్టర్గా జాయిన్ అయ్యారని చెప్పి ఇంకా వసుధార పరిచయం చేస్తుంది. ఓ హలో సార్ అని చెప్పి ఇంకా ముకుల్ మను ఇద్దరు పరిచయం చేసుకుంటారు. ముకుల్ మనుతో, సార్ మీ గురించి మేడం చెప్పారు, ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ ఫేక్ అని మీరు ప్రూవ్ చేశారంట, ఎలానో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు, బట్ చాలా సెన్సిటివ్ విషయాల్లో కూడా ఫ్రాడ్ జరుగుతుందని మీ వల్ల నేను తెలుసుకున్నాను, thank you sir అని అంటారు ముకుల్. సార్ ఇందులో మీది ఎలాంటి తప్పు లేదు, ఎవరో కావాలనే పకడ్బందీగా ప్లాన్డ్గా డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చారు, కాబట్టి ఈ విషయంలో మిమ్మల్ని తప్పు పట్టాల్సింది ఏమీ లేదు, ఇంకొంచెం కరెక్ట్గా ఉంటే సరిపోయేది అని అనుకున్నాను అంతే అని అంటారు మను. ఇంకా ముకుల్ అయితే రిషి సార్ బ్రతికే ఉన్నారని మీరు నమ్ముతున్నారు, రిషి సార్ ఎక్కడ ఉన్నారో ఎవరికీ తెలీదు, ఒక చిన్న ఫోన్ కాల్ కానీ సార్ గురించి కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఏది ఎక్కడా రాలేదు, ఒకవేళ మనం అనుకున్నట్లు శత్రువులు రిషి సార్ని కిడ్నాప్ చేసి ఉంటారా అని అంటారు ముకుల్. ఇంకా మను, ఒకవేళ శైలేంద్ర రిషి సార్ని కిడ్నాప్ చేశాడు అని అనుకుంటే అతను ఎప్పుడో ఆ విషయాన్ని అందరికీ చెప్పేవాడు, వసుధార గారిని బెదిరించే రిషి సార్ని వదిలితే గానీ నేను ఎండీ సీట్ ఇవ్వను అని అనేవాడు, కానీ అలా జరగలేదంటే శైలేంద్ర దగ్గర కూడా రిషి సార్ లేరు, ఎందుకంటే అతని బిహేవియర్ అతని మాట తీరు బట్టే అతను అబద్ధం చెప్పట్లేదనే విషయం అర్థమవుతుంది అని అంటారు మను. సార్ మీరు అని అంటాడనమాట ముకుల్. ఇదంతా నేను ఎలా చెప్పగలను అనుకుంటున్నారు కదా, నేను సైకాలజీ చదివాను సార్, అందుకే మనుషుల బిహేవియర్ బట్టి వాళ్ళ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ బట్టి నేను కాస్త అంచనా వేయగలను అని అంటాడు మను. ఓ అయితే ఈ కేసు సాల్వ్ చేయడానికి మీరు మాకు బాగా యూజ్ అవుతారు అని చెప్పి ఇంకా ముకుల్ అండ్ మను ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మేడం మీకు ఇంకా ఎవరిపైనైనా అనుమానం ఉందా అని అడుగుతారు. అనుమానం అంటే అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే మను, మేడం అదే మీ ఇంటికి ఒకసారి వచ్చాడు కదా మొన్న, అది కాకుండా మిమ్మల్ని బలవంతంగా తీసుకువెళ్ళాలనుకుంటే నేను కాపాడాను, అదే మీ బావ రాజీవ్, అతనిపై ఏమైనా మీకు అనుమానం ఉందా అని అడుగుతాడు మను. ఒకవేళ రాజీవే ఇలా చేసుంటాడా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా వసుధార, ఏమో ఎవరి మీద అనుమానం వచ్చినా మనం వాళ్ళని ఇంట్రాగేట్ చేయకుండా వదలకూడదు, నాకెందుకో ఆ రాజీవ్ మీదే డౌట్గా ఉంది అని అంటారు ముకుల్ కూడా. ఇంకా మను ఆలోచిస్తూ ఉంటారు. సార్ మీరేమంటారు అని అడుగుతారు ముకుల్.
మీరు చెప్పేది నిజమే సార్, ఒకవేళ ఆ రాజీవ్ కూడా అయి ఉండొచ్చు, ఎందుకంటే అతనికి తప్ప రిషి సార్ని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికీ లేదు. అయితే వాడు ఎక్కడున్నాడో నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను, తెలుసుకొని వాడిని నా స్టైల్లో ఇంట్రోగేట్ చేస్తాను అని అంటారనమాట. ఇంకా ముకుల్ అయితే మీరు అదే పనిపై ఉండండి సార్, మేము కూడా అదే పనిపై ఉంటామని చెప్పి ఇంకా వసుధార అండ్ మను కూడా అక్కడి నుండి DBST కాలేజ్కి వెళ్ళిపోతారు. ఇటువైపు ముకుల్ ఎక్కడ రాజీవ్ ఉన్నాడా అని చెప్పి తెలుసుకోవడానికని ఇంకా మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మహేంద్ర అనుపమ కాలేజ్కి రీచ్ అవుతారు. ఇంకా అనుపమతో మహేంద్ర, అనుపమ నిజంగా నిజంగా రిషి మనకి తిరిగి కనబడతాడంటావా అని అడుగుతారు. అదేంటి, మను చెప్పాడు కదా, వాడు చెప్తే ఎలాంటి పనైనా అయిపోవాల్సిందే, వాడి గురించి నాకు తెలుసు కదా అని అంటుంది అనుపమ. ఏంటి మను గురించి నీకు తెలుసా అని అంటారు. అంటే అతన్ని చూస్తుంటే చాలా మొండివాళ్లా ఉన్నాడు, ఖచ్చితంగా అతను అనుకున్నది సాధించేవాళ్లా ఉన్నాడు, అందుకే అలా అన్నాను అని అనుపమ కవర్ చేసేస్తుంది. ఇంకా మహేంద్ర ఏది ఎలా అయినా మనుని చూస్తుంటే నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది, రిషిని తీసుకువస్తే మనుకి నేను ఏమిచ్చినా రుణం తీరదు అని చెప్పి ఇంకా మహేంద్ర అయితే హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా రిషి గురించి అండ్ మను గురించి తలుచుకుంటూ అనుపమ, మను ఎక్కడ నీకు కొత్త ఇబ్బందులు తెచ్చిపెడతాడనని నాకు భయంగా ఉంది మహేంద్ర అని మనసులో అనుకుంటారు అనుపమ. ఇది ఇలా ఉండగా వసుధార మను అయితే ఇంకా కాలేజ్కి రీచ్ అవుతారు. శైలేంద్ర వాళ్ళ వైపే ఇంకా చూస్తూ ఉంటాడనమాట దొంగతనంగా. ఇంకా వసుధార, సార్ ఖచ్చితంగా రిషి సార్ ఎక్కడున్నారో మా రాజీవ్ బావకి తెలుసని నేను అనుకుంటున్నాను అని అంటుంది వసుధార. అవును మేడం, మనం కూడా అదే ఆశిద్దాం, రిషి సార్ త్వరగా దొరకాలని కోరుకుందాం అని ఇంకా అక్కడి నుండి మను అండ్ వసుధార వెళ్ళిపోతారు. శైలేంద్ర వీడిని ఒక కంట కనిపెడుతూనే ఉండాలి, వీడు ఎక్కడికి వెళ్తున్నాడు, వీడి ప్రతి కదలిక నేను తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా శైలేంద్ర అయితే ఒక స్పైలా యాక్ట్ చేస్తూ ఉంటాడు ఇంకా అతని గురించి, లైక్ మను గురించి. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. మను కార్లో ఇంటికి బయలుదేరుతాడు. ఇంకా అలా శైలేంద్ర కూడా ఫాలో అవుతాడనమాట ఇంటి వరకు. ఫాలో అయ్యి ఇంకా ఇంటికి వెళ్తాడు మను వాళ్ళ ఇంటికి. ఇంకా మను వాళ్ళ అమ్మమ్మ అయితే భోజనం పెడుతూ ఉంటుంది. ఇంకా మను భోజనం చేస్తూ ఉంటాడు. ఓల్డీ ట్యాబ్లెట్లు వేసుకున్నావా అని అడుగుతారు. వేసుకున్నాను లేరా, నువ్వు ముందు తిను అని చెప్పి ఇంకా హ్యాపీగా భోజనం చేస్తాడనమాట మను. అదంతా శైలేంద్ర గమనిస్తూ ఉంటాడు. ఆ ఓల్డీ, నాకు బయట కొంచెం అరగంట పనుంది, నువ్వు నా గురించి ఎదురు చూడొద్దు, నిద్రపో సరేనా అని అంటారు. ఏమిటంత పని, ఇప్పుడు చాలా టైం అయింది కదా అని అంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. చెప్తున్నాను కదా పనుందని, నువ్వు నిద్రపో అని చెప్పి ఇంకా బయటికి వెళ్తాడనమాట మను. ఇంత రాత్రి వీడెక్కడికి వెళ్తున్నాడు అని శైలేంద్ర కూడా మను కార్ని ఫాలో అవుతాడు. ఇంకా మను అలా దూరంగా ఒక ప్లేస్కి వెళ్తాడు. ఇంకా శైలేంద్ర సీక్రెట్గా ఫాలో అవుతూ మను వెనకాల వెళ్తూ ఉంటాడు. ఇంకా మను అయితే ఒక సీక్రెట్ ప్లేస్కి తీసుకువస్తాడనమాట ఇంకా శైలేంద్రని కావాలని. సో ఇంకా శైలేంద్రని వెనకాల నుండి కొడతారనమాట ఒక వ్యక్తి. వెంటనే శైలేంద్ర స్పృహ కోల్పోతాడు. కళ్ళు తెరిచి చూసేసరికి శైలేంద్ర చేతులు కాళ్ళు మొత్తం కట్టేసి ఉంటాయి. మను ఇంకా శైలేంద్ర వైపు చూస్తూ ఉంటాడు. రేయ్ ఏంట్రా ఇది, నన్నెందుకు కట్టేశావు, తీ తీ అని అంటాడు శైలేంద్ర. ఏయ్ సైలెంట్గా ఉండు, ఏంటి ఏంటి నన్ను ఫాలో అవుతున్నావు అని అడుగుతాడు మను. అబ్బా నిన్ను ఫాలో అయినందుకు ఇలా నాపై పగ తీర్చుకుంటావా అని అడుగుతాడు శైలేంద్ర. చూడు, నువ్వు చాలా వెదవని నాకు బాగా తెలుసు, నన్నెందుకు ఫాలో అవుతున్నావు చెప్పు అని అడుగుతాడు మను. రేయ్ నా గురించి నీకు తెలీదు, నేను ఎలాంటి వాడినో తెలుసా నీకు, అలాంటిది నన్నే కిడ్నాప్ చేస్తావా అని అంటాడు శైలేంద్ర. ఏయ్ నా దారికి అడ్డొస్తే ఎలాంటి వాళ్ళనైనా కిడ్నాప్ చేస్తాను, నాకు ఏదైనా కావాలనుకుంటే ఎంత దూరమైనా వెళ్తాను, అదే నా మేనిజం అని అంటాడు మను. ఏంట్రా నువ్వు ఇంత విచిత్రంగా ఉన్నావు, అసలు ఎవరు నువ్వు, నువ్వు అసలు మాకు సంబంధం ఏంటి, ఆ వసుధారాకి అడగకుండానే ఎందుకంత సహాయం చేస్తున్నావు, ఇటువైపు వసుధారాపై ఎవరిని ఈగ కూడా వాలనివ్వటం లేదు, డిబిఎస్టీ కాలేజ్లో డైరెక్టర్గా జాయిన్ అయ్యావు, అసలు ఎవర్రా నువ్వు, ఎవరు నువ్వు అని అడుగుతాడు శైలేంద్ర. ఇప్పుడు నీ ప్రశ్నలకి సమాధానం కావాలా, లేకపోతే నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో నీకు తెలియాలా అని అడుగుతాడు మను. అసలు ఎవర్రా నువ్వు అని అడుగుతారు. ఇంకా అప్పుడే కరెక్ట్గా మను అయితే ఒక ప్లేస్కి వెళ్తూ ఉంటాడు. ఇంకా అలా చూడగానే వీల్ చైర్లో రిషి ఉంటాడు. రిషిని అలా తీసుకువస్తూ ఉంటాడు మను. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. రిషి రిషి ఏంట్రా నీ దగ్గర ఉన్నాడు అని అడుగుతాడు. షో సైలెంట్గా ఉండు, మళ్ళీ నిద్రలేస్తాడు, సైలెంట్గా ఉండు అని ఇంకా కొన్ని మెడిసిన్స్ అయితే ఇస్తూ ఉంటారు రిషికి మను. ఏంట్రా నువ్వు, అసలు నీ ప్లాన్ ఏంట్రా, రిషి నీ దగ్గర ఉన్నాడా, నీ దగ్గర ఉన్నాడా అని చెప్పి శైలేంద్ర షాక్ అయిపోతాడు. అవును రిషి నా దగ్గరే ఉన్నాడు, కొన్ని రోజులు రిషి నా దగ్గరే ఉంటాడు కూడా అని అంటాడు మను. ఓ ఇప్పుడు అర్థమైంది నీ ప్లాన్ ఏంటో, ఇప్పుడు అర్థమైందిరా. రిషిని నువ్వే కిడ్నాప్ చేసి ఆ నిందని మా పైకి నెట్టేసి ఆ ముకుల్ గాడి చేత మమ్మల్ని జైల్లో పెట్టించి నువ్వు మాత్రం రిషిని కాపాడినట్టు అందరి ముందు హీరో అయిపోవాలనుకుంటున్నావు అంతే కదా అని అంటాడు మా శైలేంద్ర. ఐడియా బాగుంది, ఇదే ఫాలో అవుతానులే అని అంటాడు మను. అసలు నువ్వు ఇంత విచిత్రంగా ఉన్నావేంటి అని అంటాడు శైలేంద్ర. చూడు, నాకు కొన్ని కావాలి, కొన్ని కావాలంటే కొన్ని పనులు చేయాలి, కాబట్టి నేను ఇది ఒక పర్పస్ పైనే చేస్తున్నాను. రిషి సార్ని చంపాలనో రిషి సార్ని మీలాగా ఓడించాలనో నేను ఎప్పుడు చూడను, కానీ నాకు కావాల్సింది దక్కాలంటే రిషి సార్ కొద్ది రోజులు నా దగ్గరే ఉండాలి.
ఇప్పటి వరకు నేను చెప్పగలిగేది అది మాత్రమే అని అంటాడు మను. ఇంకా శైలేంద్ర అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. మరి నన్నెందుకురా కిడ్నాప్ చేశావు అని అడుగుతాడు శైలేంద్ర. ఏం లేదు, నిన్నెందుకు కిడ్నాప్ చేశానంటే రిషి నువ్వే కిడ్నాప్ చేశావని, రిషి నీ దగ్గరే ఉన్నాడని నిరూపించడానికే ఇలా చేశాను. సో కొద్ది రోజులు ఓపిక పట్టు, మా రాజు నీకు కావలసినవన్నీ చూసుకుంటాడు. కొద్ది రోజులే, తర్వాత హ్యాపీగా జైల్లో ఉండొచ్చు, ఓకేనా అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు శైలేంద్ర. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.